నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో ఆమ్, అందరికీ తెలిసిన చాలా ముఖ్యమైన శ్లోకాల్లో ఒకదాన్ని కొంచెం లోతుగా చూద్దాం. అదే రెండవ అధ్యాయం నలభై ఏడవ శ్లోకం. కర్మ, దాని ఫలితాలు, మన కర్తవ్యం గురించి. అసలు ఇది ఏం చెబుతోంది అనేది మన పరిశీలన. దీనిపై ఉన్న విశ్లేషణల ఆధారంగా ఆచరణలో దీని అర్థమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఆ శ్లోకంలోకి వెళితే మొదటి పంక్తి కర్మణ్యేవాధికారస్తే అని మొదలవుతోంది కదా. అంటే కర్మలు అంటే పనులు చేయడానికి మాత్రమే మనకు అధికారం ఉందని. ఈ కర్మ అధికారం అంటే కొంచెం విడమరిచి చెప్తారా?
ఖచ్చితంగా. ఇది చాలా శక్తివంతమైన మాట. అధికారం అంటే ఇక్కడ హక్కు, మన పరిధిలో ఉన్న విషయం. అంటే మనం చెయ్యాల్సిన పనులు, మన విధులు ఏవైతే ఉన్నాయో వాటిని చేయడానికి మనకు పూర్తి హక్కు, స్వేచ్ఛ ఉన్నాయి. ఇది ఒక విధంగా మనల్ని పనిచేయడానికి ప్రోత్సహించే పిలుపనమాట. మన చేతిలో ఉన్నది కేవలం ప్రయత్నం చేయడమే అని గుర్తుచేస్తోంది.
ప్రయత్నం మన చేతిలో ఉంది, సరే. కాని వెంటనే మా ఫలేషు కదాచన అంటున్నారు. అంటే ఫలితాలపై ఎప్పుడూ అధికారం లేదు అని. ఈ రెండింటి మధ్య తేడా చాలా స్పష్టంగా ఉంది కదా. ప్రయత్నం మనది, ఫలితం మనది కాదు. ఇది వింటుంటే కాస్త నిరుత్సాహంగా అనిపించదో?
ఇక్కడే అసలు విషయముంది. ఇది నిరుత్సాహపరచడం కాదు, ఇదొక రకమైన విడుదల. ఆలోచించండి, ఫలితమనేది ఎన్నో ఇతర విషయాలపై ఆధారపడి ఉంటుంది. ఆ పరిస్థితులు, ఇతరులు ఏం చేస్తారు, కొన్నిసార్లు అదృష్టం కూడా. వాటన్నింటినీ మనం ఎప్పుడూ కంట్రోల్ చేయలేం కదా. ఉదాహరణకి ఒక రైతున్నాడనుకోండి, విత్తనాలు వేయడం, నీరు పెట్టడం, ఎరువు వేయడం ఇవన్నీ తన చేతుల్లో ఉన్నాయి. అది అతని కర్మ. కాని పంట దిగుబడి ఎలా ఉంటుంది అనేది వాతావరణం, పురుగులు ఇలాంటి వాటిపై ఆధారపడుతుంది. వాటిపై అతనికి పూర్తి అధికారం ఉండదు. కాబట్టి ఫలితం నా చేతిలో లేదు అని ఒప్పుకోవడం వల్ల దాని గురించిన అనవసరమైన ఆందోళన, ఆ ఒత్తిడి తగ్గుతాయన్నమాట.
ఆందోళన తగ్గుతోంది, అది నిజమే. కానీ ఫలితం ఆశించకుండా పనిచేయడం ఎలా? అంటే మోటివేషన్ ఎక్కడ్నుంచి రావాలి? అందుకేనేమో మూడవ భాగం మా కర్మఫలహేతుర్భూః అని చెబుతోంది. అంటే కర్మఫలాన్ని ఆశించి పని చెయ్యొద్దు అని. ఇది మన సాధారణ ఆలోచనకు కొంచెం వ్యతిరేకంగా లేదా? అంటే గుర్తింపు కావాలి, లాభం రావాలి, గెలవాలి, ఇలాంటి వాటి కోసమే కదా మనం సాధారణంగా కష్టపడతాం.
అవును, నిజమే. సాధారణంగా మన ప్రేరణ బయట నుంచి వచ్చే ఫలితాలపైనే ఆధారపడి ఉంటుంది. అది సహజం. కాని గీత ఇక్కడ ఒక ఉన్నతమైన మార్గాన్ని సూచిస్తోంది. ఫలితం కోసం కాకుండా కర్తవ్యం కోసం. అంటే ఇది నా బాధ్యత కాబట్టి చేస్తున్నాను, లేదా ఆ పని చేయడంలోనే ఒక సంతృప్తి ఉంది అని పనిచేయమని. ఇది ఒక రకమైన ఇంట్రిన్సిక్ మోటివేషన్ అంటాం కదా, అది.
ఇలా చేసినప్పుడేమవుతుందంటే, ఫలితం మనకు అనుకూలంగా వస్తే పొంగిపోవడం, లేదా అనుకూలంగా రాకపోతే అవును, కుంగిపోవడం.
కుంగిపోవడం.
ఈ రెండు తీవ్రతల నుంచి మనం బయటపడతాం. ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఫలితం గురించి బెంగలేనప్పుడు మన పూర్తి ఫోకస్ పనిమీదే ఉంటుంది. ఇది చాలాసార్లు పని నాణ్యతను కూడా పెంచుతుంది.
అంటే పని చెయ్యాలి, ఫలితంపై ఆధారపడకూడదు, ఫలితం కోసం పని చేయకూడదు. మూడు పాయింట్లు బావున్నాయి. కానీ ఇక్కడే మరో మెలిక ఉంది కదా. చివరి భాగం మాతే సంగోస్త్వకర్మణి అంటే కర్మ చేయకుండా ఉండటం పట్ల కూడా ఆసక్తి లేదా అటాచ్మెంట్ ఉండకూడదు అని. ఇది చాలా ముఖ్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఫలితం ఎలాగో మన చేతిలో లేదు కదా, ఊరికే టైం వేస్టు, అసలు పనే చేయకపోతే పోలా అని అనుకునే ప్రమాదం ఉంది కదూ. ఈ నిష్క్రియాత్మకతకు బంధమంటే ఇదేనా? కాస్త వివరంగా చెప్తారా?
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇది చాలా కీలకమైన హెచ్చరిక. సంగః అంటే ఆసక్తి, అంటుకుపోవడం, బంధం. అకర్మణి అంటే కర్మ చేయకపోవడం. అంటే బద్ధకం వల్లనో లేదా భయం వల్లనో లేదా పని కష్టంగా ఉంది అని చెప్పో బాధ్యతల నుంచి తప్పించుకోవడం. అది కూడా ఒక రకమైన బంధమే, అటాచ్మెంటే. ఫలితంపై ఆసక్తి లేదు అనే సిద్ధాంతాన్ని తప్పుగా అర్థం చేసుకుని చెయ్యాల్సిన పనిని మానేయడానికి దీని ఒక కారణంగా వాడుకోకూడదు. కర్మ చేసే అధికారం ఉంది అంటే ఆవశ్యకత ఉన్నప్పుడు ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సిన బాధ్యత కూడా ఉంది అని అర్థం చేసుకోవాలి. నిష్కామకర్మ అంటే పని చెయ్యకపోవడం కాదు.
అద్భుతం! అంటే ఈ ఒక్క శ్లోకంలోనే పనిచేయడానికి సంబంధించి నాలుగు స్పష్టమైన సూచనలున్నాయి. ఒకటి, పనిచేయడం నీ అధికారం. రెండు, ఫలితం నీ చేతిలో లేదు. మూడు, ఫలితాన్ని ఆశించి పని చేయకు. నాలుగు, పని చేయకుండా ఉండటం పట్ల కూడా ఆసక్తి పెంచుకోకు. ఇది మనం ఏదైనా పనిని ఎలా అనుగావాలి, జీవితాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేదానికి ఒక సంపూర్ణమైన ఫ్రేమ్వర్క్ లాగా ఉంది.
దాని గురించి అంటే ఫలితం ఆందోళనను వదిలేయడం. ఇది నిజంగా ఆచరణలో పెట్టగలిగితే ప్రశాంతత, సామర్థ్యం రెండూ పెరుగుతాయి. కర్తవ్యాన్ని అంకితభావంతో శ్రద్ధగా చేయడం ముఖ్యం, ఫలితం గురించి అతిగా ఆలోచించకుండా.
నిజమే. మన ఎనర్జీని, టైంని మనం మార్చలేని ఫలితాల గురించి చింతించడంలో వేస్ట్ చేయకుండా మనం చేయగల పనిపై పూర్తిగా లగ్నం చేయమని ఈ శ్లోకం దారి చూపిస్తుంది. ఇది మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే ఎన్నో ఒత్తిళ్లను తగ్గించగలదనిపిస్తుంది.
అవును, ఇది బాధ్యతగా, శ్రద్ధగా పనిచేయడాన్ని ప్రోత్సహిస్తుంది, ఫలితం ఎలా వస్తుందో అనే భయంగానీ అత్యాశగానీ లేకుండా. అదే సమయంలో పనిచేయకుండా తప్పించుకోవడం ఆ నిష్క్రియాత్మకత అనే ఉచ్చులో పడకుండా కూడా కాపాడుతుంది.
ఇదంతా విన్న తర్వాత ఒక ఆలోచన వస్తుంది. ప్రేరణ అనేది బయటి ఫలితాల నుండి, అంటే గుర్తింపు, ప్రశంసల నుండి రానప్పుడు, ముఖ్యంగా కష్టమైన పనులు చేసేటప్పుడు లేదా వైఫల్యాలు ఎదురైనప్పుడు కేవలం కర్తవ్యం కోసమే, బాధ్యత కోసమే పనిచేసే ఆ అంతర్గత బలాన్ని, ఆ నిబద్ధతను నిరంతరం ఎలా పెంపొందించుకోవాలి? దాన్ని ఎలా నిలుపుకోవాలి? మ్మ్, దీని గురించి ఆలోచిస్తూ ఈనాటి మన చర్చను ఇక్కడ ముగిద్దాం.